నగలు చేంజ్ చేసుకోవాలి అని చెప్పి గబగబా శృతి కాస్త గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా అలా గదిలోకి వెళ్ళిపోయిన శృతి బయటకొచ్చి చూసేసరికి వాళ్ళమ్మ ఎవరితోనో మాట్లాడుతుంటుంది. ఎవరికి వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు. మీనా కూర్చుని ఉండగా మీనా అంటూ పిలిచేసరికి మీనా కాస్త వస్తుంది. ఏంటి శృతి అని చెప్పాను కానీ నాకు కొంచెం ఈ నగలు తీసి పెట్టవా, చాలా ఇరిటేషన్గా ఉన్నాయి, నాకు సింపుల్గా రెడీ అవ్వడమే ఇష్టం కదా, ప్లీజ్ మీనా అని చెప్పనేసరికి సరే శృతి అని నగలు మొత్తం తీసి అక్కడ పెడుతుంది. ఇంకా తీసి అక్కడ పెట్టేసరికి శృతి మెళ్ళో ఉన్న పూలదండను కాస్త తీసి కింద పడేస్తుంది. కింద పడేయడంతో శృతి కాస్త వాష్రూమ్కి వెళ్ళిపోతుంది. వాష్రూమ్కి వెళ్ళి వెళ్ళేసరికి ఇంకా వాష్రూమ్ నుంచి రావడంతో మీనా ఇవన్నీ సర్దేసి వెళ్ళు అని చెప్పి ఫోన్ ఏదో వచ్చేసరికి ఫోన్ అట్టుకుని బయటికి వెళ్ళిపోతుంది శృతి అయితే. మీనా ఆ నగలన్నీ కూడా బాక్స్లో పెట్టేసి సర్దేసి కింద డెస్క్లో పెట్టేస్తుంది. పెట్టేసి వస్తూ ఉండగా పూలదండలో చైన్ మెరుస్తూ కనిపిస్తుంది మీనాకు. ఇదేంటి శృతి, ఈ చైను మె పూలదండలోనే వదిలేసిందా అంటూ పూలదండను కాస్త పట్టుకుని అందులో ఉన్న చైన్ని కాస్త లాగుతూ ఉంటుంది. ఈలోపు సురేంద్ర శోభ ఇద్దరు వస్తారు. అమ్మో అమ్మో దొంగతనం చేస్తుంది అంటూ ఇంకా హడావిడి చేసేసరికి, లేదండి దొంగతనం చేయడం లేదు, ఈ చైను పూలదండలో ఇరుక్కుపోయిందని తీస్తున్నాను అని చెప్పాను. కానీ మాయ మాటలు బాగానే చెప్తున్నావులే, అబద్ధం చెప్పడం నీకు చాలా ఈజీ అనుకుంటా, అయినా పూలదండలో కనిపిస్తుంది కదా పూలదండలోంచి లాగుతున్నాను అనగానే, లేదు పూలదండలో నువ్వే పెడుతున్నావు, పూలదండ బయట పాడేయడానికి తీసుకువెళ్ళిన వంకతో అందులో ఉన్న చైన్ని కాస్త తీసుకుని దాచిపెట్టుకుందామని, ఎలాగా నీ మెడలో పసుపు తాడే ఉంది కదా చైన్ వేసుకుందామన్న ఆ సంతోషంతో ఆతృతతో స్వార్థంతో ఇంకా దొంగతనం చేయాలని చూస్తున్నావు అంటూ ఇంకా శోభ మాట్లాడేసరికి ఈలోపు ప్రభావతి కాస్త వస్తుంది. ఏమైంది అనగానే మీ కోడలు దొంగతనం చేసింది అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు, మీనా దొంగతనం చేసిందా, చెయ్యదు అనగానే తన మెడలో తన చేతిలో చైన్ ఉంది చూడండి అంటూ చేతిలో చైన్ని కాస్త తీసి చూపించడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఇంకా అలా షాక్ అయిపోయేసరికి ఏంటి మీనా అని చెప్పాను. కానీ నేను దొంగతనం చేయలేదత్తయ్య, దండలో ఉన్న పూలదండలో ఉన్న చైన్ను తీసానంతే, అంతే తప్ప నేను దొంగని కాదు అని చెప్పాను. కానీ తను చెప్తుంది కదా అని చెప్పనేసరికి తను అబద్ధం చెప్పుండొచ్చు కదా, ఏమో చైనే కావాలని పూలదండలో పెట్టుతూ ఉండొచ్చు కదా అని చెప్పాను. కానీ మీనా ఎప్పటికీ ఆ పని చెయ్యదు అని చెప్పనేసరికి ఈలోపు బాలు సత్యం అందరూ వస్తారు. శృతి మాత్రం రాదు. ఏమైంది అని చెప్పాను. కానీ ఇలా చైను పూలదండలో ఇరుక్కుపోయిందండి, నేనే తీశాను అంటున్నారు అంటూ మీనా కాస్త ఏడుస్తూ బాలును పట్టుకుంటుంది.
పట్టుకునేసరికి ఎందుకు ఈ నంగనాచి వేషాలు, దొంగతనం చెయ్యాలని చూశారు కదా, కూటికి గతి ఉండదు కానీ ఇలాంటి పనులు మాత్రం బాగా చేస్తారు. అయినా మీ కుటుంబమే అంతా, మీ కుటుంబం ఇలా దిగజారిపోయి ఉంది. నా కుటుంబంతో బియ్యం అందాలన్నా కదా నీ కొడుకు నా నా కూతుర్ని వలలో వేసుకున్నాడు అంటూ సురేంద్ర కాస్త మాట్లాడేసరికి ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి ఇంకా సత్యం అనేసరికి నీ పెద్ద కో నీ రెండో కోడలు ఎంతో ఇష్టమైన రెండో కోడలు కాస్త నా చైను దొంగతనం చేయడానికి చూసింది అంటూ మాట్లాడేసరికి నా కోడలు అలాంటిది కాదు అని చెప్పాను కానీ అలాంటిదే, నేను నా రెండు కళ్ళతో చూశాను అంటూ మాట్లాడుతూ ఉండేసరికి నువ్వు చూడలేదు అనగాని నీ భార్య దొంగ దొంగ అంటూ బాలు ముందే మాట్లాడుతూ ఉంటాడు. బాలుని రెచ్చగొట్టాలని కదా చేసింది ఇదంతా. సో మాట్లాడుతుండేసరికి బాలు కాస్త కాలర్ పట్టుకుని ఆ చెంప ఈ చెంప వాయగొట్టేస్తాడు. ఒరే బాలు ఆవేశముద్ర, ఏమండి ఆవేశపడకండి అని చెప్పి మీనా ఇటు సత్యం మాట్లాడుతూనే ఉన్నా కానీ బాలు మాత్రం వినిపించుకోడు. చెంప కో చెంప మీద కొట్టేసరికి ఈలోపు శృతి రవి వస్తారు. ఏం జరిగింది అసలు, మా నాన్నని ఎందుకు కొడుతున్నారు, మా నాన్న ఏం తప్పు చేశాడని కొడుతున్నారు అంటూ మాట్లాడేసరికి మీ నాన్న మా నా నా భార్య మీద నింద వేశాడు అని చెప్పాను కానీ ఏదైనా కావచ్చు, ఆయన పెద్ద ఆయన కదా, కొంచెం పలుకుబడి ఉన్నాయన కదా, ఆయన్ని ఎందుకు చేసుకుంటున్నారు అని చెప్పాను కానీ తప్పు చేసినట్టు నా భార్య బంగారం దొంగతనం చేయకపోయినా దొంగతనం చేసిందని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడితే చూస్తూ ఊరుకుంటారా కొట్టకపోతేను అంటూ బాలు గట్టిగానే మాట్లాడతాడు. నేను చెప్పాను కదా ముందే, ఈ బాలుని తీసుకొస్తే ఏదో రకంగా గొడవ జరుగుతుంది అని. ఇంకా నయ్యం ఫంక్షన్ అయ్యాక గొడవ జరిగింది. ఫంక్షన్లో ఉండగా గొడవ జరిగితే అందరూ చీ అని మొహం మీద ఉమ్మేసేవాళ్ళు. అయినా ఎలాంటి ఇంటికా కోడలుగా వెళ్ళావు, వీళ్ళకి నీతి నియమం గొడవలు పెట్టుకోవడం, ఎదుటి వాళ్ళకి మర్యాదలు ఇవ్వడం ఏమీ చేత కాదు. ఇలాంటి ఇంటికి కోడలుగా వెళ్ళి మన ఇంటి పరువును తీసేసావే, ఇంకా నువ్వు ఆ ఇంటికి వెళ్ళడానికి వీలేదు శృతి, అలాంటి అలాగా జనం మధ్యలో నువ్వు కాపురం చేయలేవు అని చెప్పనేసరికి లేదు మమ్మీ నేను ఆ ఇంటికి వెళ్ళను అని చెప్పాను. కానీ ఏంటి శృతి ఏం మాట్లాడుతున్నావు, బాలు ఏదో ఆవేశంలో మీనా మీద నింద వేసేసరికి బాలు కొట్టాడు, ఆ మాత్రం దానికి అత్తవారింటికి రానని చెప్పడం ఏంటి, నీ భర్తను వదిలేసుకుంటావా అని చెప్పాను. కానీ నేనెందుకు వదిలేసుకుంటానా ఆంటీ, నా భర్తకే నేను కావాలి అనుకుంటే నా భర్తే నా దగ్గరికి వచ్చి ఉంటాడు. మా ఇంట్లో పెద్ద స్పేస్ ఉంది, మా ఇల్లు పెద్ద ఇల్లు అని చెప్పాను. కానీ అంటే మా ఇల్లు చిన్న ఇల్లు అనా అంటున్నావు శృతి అని చెప్పనేసరికి చూస్తున్నావు కదా రవి ఎంత అవమానిస్తున్నారో, మా డాడీ పేరున్న మనిషి పలుకుబడున్న మనిషి అని కూడా ఆలోచించకుండా మీ అన్నయ్య మా డాడీని పట్టుకుని కొట్టేస్తాడా అని చెప్పనేసరికి మా వదిన మీద నింద వేస్తే కొట్టకుండా ఎలా ఉంటారు, మా వదిన ఏమన్నా తప్పు చేసేదా, దొంగతనం చేసేదా, కాదు కదా, మరి అలాంటి తప్పుడు మా వదిన మీద నింద ఎవరు వేయమని చెప్పారు అంటూ గట్టిగానే మాట్లాడుతు మాట్లాడతాడు రవి అయితే.
ఇంకా అలా మాట్లాడేసరికి ఇంకా శృతి అయితే, ఆంటీ ఈరోజు చెప్తున్నాను, నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఇంటికి రాను, ఆ ఇంట్లో కాపురం చేయను. రవి నీకు కూడా చెప్తున్నాను, నేను ఇక్కడే ఉంటాను. నేను నీకు భారీగా కావాలి అంటే మాత్రం నువ్వే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఇక్కడే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఆ ఇంటికి రాను అంటూ శృతి గట్టిగానే సమాధానం చెప్తుంది. అది కాదమ్మా శృతి, ఏదో ఆవేశంలో జరిగిన విషయమే తప్ప వేరే విషయం కాదు. అయినా మీనా తప్పు చేసే మనిషి కాదు కదా. మీ నాన్న ఏదో మాట అన్నందుకు బాలుకి కోపం వచ్చింది. అయినా మీనా దొంగతనం చేస్తుందా? దొంగతనం చేసే మనస్తత్వమా అనగానే మీనా దొంగతనం చేసిందో లేదో నేను చెప్పలేదు కదా, నిర్ణయం తీసుకోవలేదు కదా. మరి బాలు ఎందుకు తొందరపాటు నిర్ణయంగా మా నాన్న మీద చేచేసుకున్నాడు? మీనా దొంగ కాదు, నేను ఇప్పుడు ఒప్పుకుంటున్నాను. మీనా ఏ దొంగతనం చెయ్యలేదు, నేను చెప్తున్నాను. మరి మా నాన్న మీద చేచేసుకున్న దెబ్బ తిరిగి వస్తుందా? మీనా మీద పడ్డ నింద నిందే, నిజం కాదు అని నేను చెప్పగలను, నిరూపించగలను, అందరి నోళ్ళు మూయించగలను. కానీ బాలు మా నాన్నను కొట్టిన మాట తిరిగొస్తుందా? చేతి దెబ్బ తిరిగొస్తుందా? మా నాన్నకు జరిగిన అన్యాయం తిరిగొస్తుందా? చెప్పండి అంటూ మాట్లాడేసరికి ఏదైనా సరే నేను రాను అని చెప్పాను. కానీ ప్రభా నువ్వురా, మీనాను అనుమానించిన చోట ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు, రా ప్రభా అని చెప్పనేసరికి రా మీనా అంటూ వెళ్ళిపోతారు. ఒరే రవి, నీ భార్యను తీసుకొస్తే రా, లేకపోతే లేదు. మీరిద్దరూ నిర్ణయం తీసుకోండి. నా కోడల మీద నింద వేస్తే మాత్రం నేను ఊరుకోను. నా కోడలు ఎలాంటిదో నాకు బాగా తెలుసు. ఎవరు ఎలాంటి నిందలు వేసినా కానీ నా కోడల్ని మాత్రం ఒక్క మాట అన్నా నేను అస్సలు ఒప్పుకోను, తట్టుకోలేను అంటూ సత్యం గట్టిగానే చెప్తాడు. ఇంకా శృతి నేను రాను రవి అంటూ గదిలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటుంది. శృతి శృతి అంటూ ఇంకా రవి పిలిచినా కానీ పలకదు. మీనా ఏడ్చుకుంటూ బయటకు వచ్చి నేను ఏ తప్పు చేయలేదు మామయ్య గారు అని చెప్పాను. కానీ నువ్వు సంజాషి చెప్పడం ఏంటమ్మా, నువ్వు తప్పు చేసే మనిషివి కాదని నాకు బాగా తెలుసు. డబ్బు కోసం బంగారం కోసం ఆశపడతావని నేనెలా అనుకుంటాను? సురేంద్ర కావాలని ఏదో ఒక గొడవ పెట్టాలన్న ఉద్దేశంతో నీ మీద ఈ నింద వేశాడు. వాళ్ళకు మాత్రం తెలీదా నీకు ఎలాంటి ఆశ లేదని? వాళ్ళు మాత్రం అనుకోలేదా? కానీ వాళ్ళు అబద్ధం చెప్పి ఇలా నిందలు వేసి గొడవ పెంచాలన్న ఉద్దేశంతోనే ఇదంతా చేశారు అంటూ సత్యం మాట్లాడతాడు. ఇంకా సురేంద్ర, మనం అనుకున్నట్టే చేశాం కదా, మన ప్లాన్ బాగా వర్కౌట్ అయింది శోభ అని ఇద్దరూ సంతోషపడతారు. మరి రవి శృతిని కన్విన్స్ చేస్తాడా? శృతి రవి చెప్పినట్టుగా విని మీనా మీద నింద వేయడం మీ నాన్న తప్పే కదా, తప్పు చేసినందుకే భార్య మీద నింద వేస్తే ఎదుటి వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే మా అన్న అస్సలు ఊరుకోడని బాలు కన్విన్స్ చేసి శృతిని ఇంటికి తీసుకొస్తాడా? మరి శృతి సారీ రవి కన్విన్స్ చేస్తే శృతిని ఇంటికి తీసుకొస్తాడా? మరి శృతి రవి కన్వీనియన్స్కి ఒప్పుకొని ఇంటికి వస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.